ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మా ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. వృషభ రాశి వారి ఫలితాలను చూద్దాం. వృషభ రాశిలో కృతిక 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి. రోహిణి 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర 1, 2 పాదాలు ఉన్నాయి. ఇంకా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. దీని ప్రకారంగా వృషభ రాశి వారి ఫలితాలను మనం పరిశీలిద్దాం. బేసిక్గా మనకి ఏప్రిల్ మే వరకు కూడా మనకి గురుగ్రహం మార్పు అనేది ఏమి మనకి కనిపించదు. అయితే మార్చిలో మాత్రం మనకి శని మారటము, శనిగ్రహం మారటము, అలాగే ఇదే సంవత్సరంలో మనకి రాహుకేతువులు కూడా మారుతున్నారు. కాబట్టి ఏంటంటే ప్రధానంగా ఈ 4 గ్రహాలు కూడా మారటం వలన అనేక మార్పులు అనేవి మనకి కనపడుతూ ఉంటాయి. అయితే ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే ఆదాయం 11 చూపిస్తోంది, అలాగే వ్యయం అనేది 5 చూపిస్తోంది. దీని ప్రకారంగా అసలు వీళ్ళకి ఆదాయం అనేది ఏ విధంగా ఉంటుంది, దేని పరంగా వీరికి ఆదాయం అనేది అభివృద్ధి చెందుతుంది అనే విషయాన్ని మనం గమనిద్దాం. ముఖ్యంగా ఏంటంటే మాట్లాడే విషయంలోనండి చాలా వరకు కూడా అట్లీస్ట్ మే వరకు అంటే మీరు మామూలుగానే మాట్లాడేటప్పుడు నెమ్మదిగా చక్కగా మాట్లాడతారు. అలాగే పనులన్నీ కూడా పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి మనం చెప్పే విషయాన్ని కొంత సూటిగా చెప్పే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం, సహజం అది. అలాగా ఇక్కడ ఏం చేస్తూ ఉంటారంటే మాటలు చాలా సూటిగా మాట్లాడుతూ ఉంటారు. సూటిగా మాట్లాడటం వలన వచ్చే ఇబ్బందులు అందరికీ తెలిసినవే. కాబట్టి ఏమవుతుంటుందంటే సూటిగా మాట్లాడటం వలన కొంత ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు అని మనం చెప్పుకోవచ్చు. రెండో విషయం ఏమిటంటే మీరు మాట్లాడే ప్రతి విషయాన్ని కూడా నలుగురు గుర్తిస్తారు లేదా గమనిస్తారు అని కూడా మీరు అనుకోవచ్చు. అంటే మీరు చెప్పే ప్రతి విషయాన్ని గమనిస్తూ మీరు చెప్పిన దాన్ని ఆచరించే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం వృషభ రాశి వారు ముందుగా వారి యొక్క మాట తీరుని ఇంకా మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే వారి మాట తీరుతోటి నలుగురిని మెప్పించే ప్రయత్నం కూడా చేస్తారు. దీంతో పాటు ఏంటంటే మిమ్మల్ని నలుగురు మంచి సలహాలు కూడా అడుగుతూ ఉంటారు. సలహాలు ఇచ్చేందుకు కూడా అవకాశం అనేది ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి సలహాలు ఇవ్వటము, అలాగే దీంతో పాటుగా మీరు గనక మీ పూర్వీకుల బిజినెస్ లాంటిది ఏదైనా తీసుకుంటే దాన్ని మీరు చాలా వరకు ఇంప్రూవ్ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి, దాన్ని పెంచేందుకు అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే మీరు ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే ఉద్యోగంలో ఉంటూనే ఇంకా ఆర్థికంగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా, ఇవి మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. గురుగ్రహం ఎప్పుడైనా సరేనండి మనకి వృషభ రాశి నుంచి రెండో స్థానంలోకి రాబోతున్నారు. కాబట్టి ఈయన ఇచ్చే మార్పులు ముఖ్యంగా ఇలాంటివే ఉంటాయి. అందులో ఉద్యోగానికి సంబంధించి మంచి ఎదుగుదలనిస్తాడు అని చెప్పుకోవచ్చు, లేదా మార్పునిస్తాడు అని చెప్పచ్చు. అలాగే దీంతో పాటు ఆర్థికాభివృద్ధిని కలిగిస్తూ ఉంటాడు.
ఇంకా కుటుంబ సభ్యులతోటి కూడా చాలా వరకు మీరు సత్సంబంధాలను పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైనా సరే మీ ప్రజ్ఞాపాఠవాలను గుర్తించకపోయినా, లేకపోతే మీతోనే ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా, మీరు మీ మాట చాకచక్యంతో, మీ తెలివితేటలతోటి, మీ సమయస్ఫూర్తితోటి వాటిని దాటి ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీ యొక్క బంధువులు కూడా మీతోటి చాలా అన్యోన్యంగా గడుపుతారని చెప్పుకోవచ్చు. అలాగే చాలా మందికి ఏంటంటే వివాహం అయిన స్త్రీ పురుషులకి కొంతవరకు వారి యొక్క అత్తగారులతోటి కానీ మావగారులతోటి కానీ లేకపోతే ఇలాగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్తగా వివాహమైన వారు, కొంత ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇది మనం మంచి మాటగా శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత విషయం ఏంటంటే కోర్టు విషయాలు ఏవైనా ఉన్నాయనుకోండి, కోర్టు సమస్యలు ఉన్నాయి లేదా వాదోపవాదాలు జరుగుతున్నాయి, లేకపోతే ఇంకా ఇవి పోస్ట్పోన్ అవుతాయేమో అనే ఆలోచన ఉంది, ఇలాంటివి ఎవరికైతే ఉంటాయో ఇలాంటివి అన్నీ కూడా మీకు పాజిటివ్గా అంటే మంచిగా అనుకూలంగా ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రకంగా గురు మార్పుని మనం చాలా పాజిటివ్గానే తీసుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే గురువు కొంచెం ఆయన రాస్యాధిపతి కూడా కొంత ఉంటాయి కనుక పనులు కొన్ని విషయాలు ఏవైతే మనం తొందరగా అయిపోవాలని కోరుకుంటామో, లేకపోతే ఆస్తులు సమకూర్చుకుందాము అని అనుకుంటే ఆస్తికి సంబంధించి మాత్రం కొంత నిర్ణయాలు తీసుకునే విషయంలో ఆలస్యంగా తీసుకోవటం, లేకపోతే నెమ్మదిగా తీసుకుందాంలే అని అనుకోవటం, లేకపోతే ఏదైనా ఆస్తి సమకూర్చుకునే విషయంలో ఆర్థిక పరంగా కొంత ఒత్తిడికి గురవ్వటం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా వృత్తిపరమైన ఇబ్బందులు లేదా మార్పులు ఖచ్చితంగా ఉంటాయని మాత్రం చెప్పుకోవచ్చు. ఇంకా ఇక్కడ మెయిన్గా మనకి శని మార్పుని కూడా మనం గమనిద్దాము. శని మార్పుని గనక మనం గమనించుకుంటూ వెళ్తే సాధారణంగా ఉద్యోగస్తులకు వచ్చే ఇబ్బంది ఏంటి అని అంటే వాళ్ళ సహోద్యోగులతోటి ఇబ్బందులు లేదా వాళ్ళ ఒక ఉన్నతాధికారుల వలన ఇబ్బందులు. అయితే ఇక్కడ ఏంటంటే చాలా వరకు అటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయేందుకు అవకాశాలు ఉన్నాయి. అనేక విషయాలలో మంచి మార్పులు అనేవి వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఆ మార్పులు వీళ్ళకి పాజిటివ్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే గురువు గారి వక్రగతి వచ్చినప్పుడు కానీ లేకపోతే ఆయన స్థానం ఇంకా కొంత మార్పు ఉంటూ ఉంటుంది. ఆ సమయాలలో సంతానానికి సంబంధించి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, లేకపోతే ఉద్యోగ వ్యాపారాల కోసం ప్రయత్నం చేస్తున్నా, లేకపోతే ఉద్యోగం వ్యాపారాలలో ఉన్నతి కోసం ప్రయత్నం చేస్తున్నా, ఇలాంటి వారికి అందరికీ కూడా ఈ మార్పు అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీ సంతానానికి మంచి అభివృద్ధి ఉండటం, మీ సంతానానికి గనక మీరు వివాహాలు లాంటివి చేయాలనుకుంటే అందులో బాగుండటం, ఉద్యోగ వ్యాపారాలలో చక్కటి అభివృద్ధి ఉండటం, మీరు కనుక పెట్టుబడులు పెడుతూ ఉంటే ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్ లాంటివి దీర్ఘకాలిక పెట్టుబడులు పెడుతూ ఉంటే అవి మీకు మంచి సత్ఫలితాలను ఇస్తాయి. అయితే మనకి షార్ట్గా ఈ ట్రేడింగ్ అని లేకపోతే మన షేర్ మార్కెట్స్ వీటిల్లో మాత్రం కొన్నిసార్లు మీకు ఆర్థికంగా అనుకూలత ఉన్న కొన్నిసార్లు మాత్రం ఇబ్బంది పడే అంశాలు మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని ట్రేడింగ్ విషయంలో మాత్రం కొంత జాగ్రత్త వహించడం అనేది అవసరము. దీంతో పాటు ఏంటంటే సామాజిక పరంగాను అలాగే మీ యొక్క మామూలుగా మనం చేసే పూజాది కార్యక్రమాలు అనుకుందాం, లేకపోతే అనేక విషయాలు ఏవైతే తీర్థయాత్రలు అనుకుందాం, అలాగే అనేక మంచి మంచి మార్పులు ఏవైతే మనం జీవితంలో చేయాలి అని కోరుకుంటూ ఉంటారో అలాంటి వాటన్నిటికీ కూడా మీకు మంచి సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే అలాంటి వాటివి చేసేందుకు కూడా మీరు ఉత్సాహం అనేవి చూపిస్తూ ఉంటారు. అందుకని మంచి ప్రయాణాలు చేయటం అనుకోండి, సామాజిక పరమైన మార్పులు చేయాలనుకోవటం, లేకపోతే సమాజానికి సేవ చేయాలనుకోవటం, అలాగే వీటితో పాటుగా మంచిగా కార్యక్రమాలు, దాన ధర్మాలు చేయటం, ఇలాంటి వాటి మీద కూడా మీరు చాలా వరకు ఉత్సాహం అనేది చూపిస్తారు. ఇంకా ఉద్యోగస్తులలో ప్రభుత్వ ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. చేస్తున్న ఉద్యోగంలో మీరు ఉన్న చోటే మీకు మార్పులు వచ్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మంచి ఉన్నత స్థితి అనేది మీకు గోచరిస్తోంది. ఇంకా మిగతా రంగాలలో ఉన్న వారికి, ముఖ్యంగా ఈ మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి, ట్రేడింగ్ చేసేవారికి, అలాగే కొన్ని కొన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి, సోషల్ మీడియాలో ఉన్న వారికి, వీళ్ళకి ఏంటి అని అంటే కొన్నిసార్లు కొన్ని నెలలు అద్భుతంగా ఉంటుంది, కొన్నిసార్లు మాత్రం వీరు కొంత ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. ఆ విషయాన్ని కొంత గమనించుకోవాలి. ఇంకా మెయిన్గా సంతానపరంగా కానీ మిగతా విషయాల్లో కానీ మనం చూసుకుంటే అన్నీ కూడా మనం చెప్పుకోవటం జరిగింది. అలాగే మీరు కనుక బిజినెస్ పార్ట్నర్షిప్స్లో ఉంటే వారి వలన మీకు కొంత లాభం కలిగేందుకు కూడా అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీరు దూర ప్రయాణాలు కనుక చేయాలనుకుంటే వాటిల్లో కూడా మీకు మంచి లాభం అనేది గోచరిస్తుంది. ఇంక ఇక్కడ మెయిన్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే దాన్ని మనం చూద్దాం. చేస్తున్న చోట మీరు ఏ చోట అయితే పని చేస్తున్నారో ఆ చోట మాత్రం మీరు కొంత జాగ్రత్తగా పని చేయాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, మీ సొంత నిర్ణయాలు తీసుకోకుండా మీ యొక్క ఆఫీస్లో కానీ మీరు చేస్తున్న చోట కానీ మీకు నలుగురిని కలుపుకొని వెళ్ళే ప్రయత్నం మాత్రం మీరు చేస్తూ ఉండాలి. మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు మీ యొక్క పనిలో అవి మీకు ఇబ్బందిని మాత్రం ఖచ్చితంగా కలిగిస్తాయి. ఈ విషయాన్ని గమనించాలి. దీంతో పాటు ఏంటంటే మీరు మీ యొక్క వృత్తిపరంగా మీరు చాలా బిజీ అయిపోవటం వలన మీ యొక్క కుటుంబంతో మీరు సమయం గడిపేందుకు అవకాశం అనేది తక్కువగా వస్తూ ఉంటుంది. ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. దీంతో పాటు మీరు ఇల్లు అవి మారుతూ ఉంటారు గనక మీరు ఇల్లు మారిన తర్వాత మీకు అది కూడా లాభసాటిగా ఉంటుంది. వీటన్నిటితో పాటు మీరు మీ వృత్తిపరంగా తీసుకునే మార్పులు చేర్పుల మీద కూడా కొంత జాగ్రత్తగా ఆ మార్పుల కోసం ప్రయత్నం చేయాలి. ఇవి మీరు ముఖ్యంగా గమనించాల్సినవి. సరే, ఇక్కడ ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలు ఏ విధంగా ఉండాలి అనే దాన్ని మనం పరిశీలిద్దాం. ఈ రాశికి చెందిన స్త్రీలు మాత్రం ఉద్యోగ వ్యాపారాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. అలాగే మీ సంతానం వలన వారి యొక్క అభివృద్ధి గురించి మీరు కొంత ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అలాగే వారి వలన కొంత ఇబ్బంది కూడా మీరు గురవుతూ ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే దూర ప్రయాణాల కోసం ప్రయత్నం చేస్తుంటారో మీ సంతానము వారికి కొంత నెమ్మదిగా ప్రాసెస్ అవ్వటం, వీసా కానీ పాస్పోర్ట్ కానీ అనుకున్న కాలేజ్ కాకుండా వేరే కాలేజీలో రావటం, ఇలాంటి వాటి గురించి కొంత మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. దీంతో పాటు కొన్ని నెలలు అంటే ముఖ్యంగా వచ్చే సంవత్సరం 2026 జనవరి, ఫిబ్రవరి ఆ టైంలో మీ సంతానం ఒక ఆరోగ్యం గురించి కూడా మీరు కొంత జాగ్రత్త అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. కుటుంబ సభ్యులతోటి సమయం ఎక్కువ గడిపేందుకు మాత్రం ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్యన కొంత డిస్టెన్స్ అనేది మీ వర్క్ వలన రావచ్చు, మీ బిజినెస్ వలన రావచ్చు, లేదా మీకు ఉండే ఇతర అంశాల మీద మీరు ఎక్కువగా దృష్టి కేంద్రీకరించడం వలన మీ యొక్క కుటుంబ సభ్యుల మీద మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టలేకపోతారు. కాబట్టి ఈ విషయం గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యం విషయాల్లో తగు జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. రైతులకి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. రైతులకి గనక మనం గమనించాము అనంటే వీళ్ళు కొంతవరకు అంటే రైతుల విషయంలో వీళ్ళు పెద్దగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేకపోతే గబగబా వీళ్ళు ఒక పని చేసేయాలని ఆలోచన చేయటం కానీ ఇలాంటివి చెయ్యరు. కొంచెం నెమ్మదిగా ఉంటారు. అలాగే ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉన్న దాని ప్రకారంగానే వారు పంట వేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఆర్థికంగా కొంత వీరికి అనుకూలత ఉంటుంది. అలాగే వీళ్ళకు సబ్సిడీలు కానీ, రాయితీలు కానీ, లేకపోతే గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే అలాంటివి మీకు వచ్చేందుకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ఏంటంటే రాబడి విషయంలో అంటే మీరు ఇప్పుడు ఏదైనా ఒక పంట వచ్చినప్పుడు దాన్ని కొంతవరకు మీరు తర్వాత దీన్ని అమ్ముదామనో, లేకపోతే తర్వాత దీన్ని మార్కెట్కి తీసుకెళ్దామనో ఇలాంటి ఆలోచన చేసి మీరు ఆ సమయం బాగున్నప్పుడు ఆ పంటని మీరు అమ్మే ప్రయత్నం చేస్తారు కనుక ఆర్థికంగా మీకు కొంత పురోగతి అనేది సూచిస్తోంది. దీంతో పాటు కొంత రుణాలు తీర్చే ప్రయత్నం కూడా మీరు చేస్తారు. కాబట్టి ఈ విషయంలో మీకు కొంత అనుకూలంగా ఉంది. అలాగే మెయిన్గా మీలోనే కనుక రైతు అంటే మీరు వృత్తిపరంగా రైతులు అయినా కూడా మీరు వేరే వ్యాపారాలు చేయాలనుకుంటున్నా, లేకపోతే వేరేగా ఇంకేమైనా పనులు చేయాలనుకుంటున్నా మీకు మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించవచ్చు. కానీ ఏదైనా సరే కొంత పరిస్థితులకి అనుగుణంగా మీ యొక్క నిర్ణయాలు ఉంటాయి కనుక దాని ప్రకారంగా మీరు సూచనలను కూడా పాటిస్తూ మీరు గనక అడుగులు వేస్తే తప్పకుండా మీరు కోరుకున్నట్టుగా మీకు అభివృద్ధి అనేది కూడా కనపడుతుంది. అయితే ఇక్కడ ఈ రాశి వారికి ముఖ్యంగా మన నక్షత్రాలు కూడా చెప్పుకుంటాం కనుక కృతికా నక్షత్రం వారు అంటే 2, 3, 4 పాదాల వారు వీరికి ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. వీరికి మాత్రం కుటుంబానికి సంబంధించి అలాగే వీరి కుటుంబ సభ్యులతోటి కొంత చిన్న చిన్న వివాదాలు కానీ మనస్పర్ధలు కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తల్లిగారి ఆరోగ్యం గురించి అంటే తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త తీసుకోవాలి. ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసే అవకాశం ఉంటుంది కనుక ఈ విషయాలలో కొంత జాగ్రత్త వహించాలి. ఇల్లు మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇల్లు మారినప్పుడు కొంత చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తూ ఉంటాయి. వాహనాలకి సంబంధించి లేకపోతే మీరు ఏమైనా కొత్త వెహికల్స్ లాంటివి తీసుకుంటే వాటికి సంబంధించి కొంచెం రిపేరింగ్ వర్క్ అనేది తరచుగా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలలో కృతికా నక్షత్రం వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఇంకా కృతికా నక్షత్రం తర్వాత ఇక్కడ మనం చూసేది ఏంటి అని అంటే రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం వారికి మాత్రం ప్రయాస ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. అలాగే నలుగురిని కలుపుకొని ముందుకు వెళ్ళాలి అని కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాల రీత్యా పెద్దగా వీళ్ళకి అవరోధాలు అనేవి ఉండవు. మార్పులు ఏవొచ్చినా కూడా సహజంగా తీసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఏ మార్పు తీసుకున్నా ఏది చేసినా వీరు మాత్రం కొంత శ్రమ అనేది మాత్రం లోనవుతూ ఉంటారు. శారీరక పరంగా కొంత బడలిక అనేది ఉంటుంది. దీంతో పాటు వారికి ఆరోగ్యపరంగా కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవటం వలన మీరు అందులో నుంచి బయటపడతారని కూడా మీరు గమనించండి. అలాగే ఇక్కడ మనం గనక మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు వస్తారు. మృగశిర నక్షత్రం వాళ్ళకి మాత్రం భార్యాభర్తల మధ్యన కొంత కలహాలు ఉండేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు వహించాలి. ఖర్చు ఎక్కువగా ఉండే అవకాశాలు, ఉద్యోగరీత్యా మార్పులు ఉండే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఎంత సంపాదించినా కూడా సరిపోవట్లేదు అనే భావన ఎక్కువగా ఉంటుంది. సంతానము గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే వారికి మాత్రం కొంత నిరుత్సాహంగా ఉంటుంది. విదేశాలకు సంబంధించి మీరు గనక ఎటువంటి బిజినెస్ చేస్తున్నా అందులో కొంతవరకు మీకు అవరోధాలు ఉండేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ రాశివారు జాగ్రత్తలు తీసుకోవాల్సిన నెలలు గనక మనం గమనిస్తే వీరికి జూను, జూలై, అలాగే వీరికి కొంతవరకు జూను, జూలై, అలాగే వీరికి ఫిబ్రవరి ఈ మాసాలలో వీరు కొంత జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం కదా, ఏవైతే మనకి ఉద్యోగంలో ఇబ్బందులు, కొంతవరకు మార్పులు ఉంటాయి, అలాగే కుటుంబానికి సంబంధించి, సంతానానికి సంబంధించి ఇలాంటి వాటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు ఏంటంటే పెట్టుబడులు పెడుతున్నప్పుడు కూడా కొంత జాగ్రత్త అనేది వహిస్తూ ఉండాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేయాలో మనం గమనిద్దాం. ముఖ్యంగా ఏంటంటేనండి, రావి చెట్టుకి మీరు ఖచ్చితంగా కొంతవరకు ప్రతి బుధవారము మీరు రావి చెట్టు చుట్టూరా ప్రదక్షిణలు చేయటం, అలాగే రావి చెట్టు దగ్గర కూర్చొని విష్ణు సహస్రనామాలు చదువుకోవటం, దీని వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. చిన్న చిన్న టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెన్షన్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఏంటంటే రావి చెట్టు చుట్టూరా ప్రదక్షిణ చేసే ముందర మాత్రం రావి చెట్టు మొదట్లో కొంత నీళ్లు పోసి ఆ తర్వాత మీరు కూర్చొని చక్కగా ఒక 3 ప్రదక్షిణలు చేసి అక్కడ ఒక చిన్న అగరబత్తి వెలిగించి మీరు కనుక అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామాలు చదివితే మంచి ఫలితాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు మీరు ఏం చేస్తారు అని అంటే మీ యొక్క పుట్టినరోజు నాడు లేదా మీ వివాహం అయిన రోజు లేదా మీ సంతానం ఒక పుట్టినరోజుల నాడు అన్నదానం చేసేందుకు ప్రయత్నం చేయండి. దీని వలన ఎటువంటి ఇబ్బంది కలుగుతున్నా, ఎటువంటి మీరు ప్రయాసకి లోనవుతున్నా అవన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటాయి. సమయానికి మీకు డబ్బు చేతికి అందుతుంది. అలాగే మీరు అనుకున్న విధంగా మీ పనులు కూడా మీకు పూర్తవుతూ ఉంటాయి.